హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ప్రీవియస్ క్లాస్లో ఉపవాచకంలో లక్ష్మణుని గురించి తెలుసుకున్నాము, పాత్రలు స్వభావాల్లో. ఈరోజు మనము కైకేయి గురించి తెలుసుకుందామా? దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలనే విషయం మీకు అందరికీ తెలుసు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. మరి ఈరోజు మనం చెప్పుకోబోయేది ఎవరి గురించి? మూడవ భార్య అయినటువంటి కైకేయి గురించి మనము చెప్పుకుందాము. కైకేయి దశరథుని ప్రియమైన భార్య అని చెప్పవచ్చు. ఈమె రామునికి పినతల్లి అవుతుంది. మొదటి పాయింట్ ఏమి? కైకేయి దశరథుని ప్రియమైన భార్య, రామునికి పినతల్లి. ఈ కైకేయి రాముడిని తన కుమారుడైనటువంటి భరతుడి కంటే కూడా ఎంతో ప్రేమగా చూసుకునేది. అర్థమవుతుందా? మొదట రాముడిని తన కుమారుడైనటువంటి భరతునితో సమానంగా ప్రేమించేది ఎవరు? కైకేయి. అంతేకాదు, రామునికి పట్టాభిషేకము జరుగుతుందని తెలిసి ఎంతో ఆనందించింది. అర్థమవుతుందా? రాముని పట్టాభిషేకం యొక్క వార్త విని కైకేయి ఎంతో సంతోషించింది, ఎంతో ఆనందించింది. కానీ ఈ యొక్క కైకేయి యొక్క దాసి ఎవరు? మందర. ఇక్కడ చూడండి మందర. కానీ దాసి యొక్క మందర చేసినటువంటి దుర్బోధ వల్ల ఆమె యొక్క మనసు అనేది మారిపోయింది. అంటే మొదట కైకేయి చాలా మంచిది, రాముణ్ణి పట్టాభిషేకం చేస్తున్న ఆమె ఎంతో సంతోషపడింది. కానీ మందర యొక్క దుర్బోధ వల్ల ఆమె యొక్క మనసు అనేది మారిపోయింది. అంతేకాదు, దరశ దశరథునితోని కఠినంగా ప్రవర్తించి తన కుమారుడైనటువంటి భరతుడినికే పట్టాభిషేకం చేయమని కోరింది. ఇక్కడ చూసారా, కైకేయి ఇక్కడ ఎవరు కూర్చున్నారు? దశరథుడు కదా. మరి ఏం చేస్తుంది ఇక్కడ కైకేయి? దశరథునితోని కఠినంగా ప్రవర్తిస్తుంది. దశరథునితోని కఠినంగా ప్రవర్తించి తన కుమారుడైనటువంటి భరతుణ్ణే పట్టాభిషిక్తుణ్ణి చేయమని కోరింది. అంతేకాదు, రాముడిని పద్నాలుగేళ్ళు వనవాసానికి పంపమని కూడా కోరిక కోరింది. రామునికి తండ్రి ఆజ్ఞ వినిపించి అడవులకు పంపింది.
చూసారా, ఇక్కడ రాముడికి ఏం చెప్పింది? మీ తండ్రి నిన్ను అడవులకు వెళ్ళమన్నాడు అని ఆజ్ఞ వేశాడని చెప్పి వినిపించి ఇక్కడ రాముడిని అడవులకు పంపడము జరిగింది. రాముడితో పాటు లక్ష్మణుడు, సీతమ్మ కూడా వనవాసం చేయడము జరిగింది. తర్వాత ఏమైపోయింది? రాముడు వనవాసానికి వెళ్ళేసరి వెళ్ళ వెళ్ళడంతో దశరథ మహారాజు ఎంతో బాధపడి చివరికి మరణించడము జరిగింది. ఇక్కడ కైక కైకేయి ఏమైంది? దశరథుని మహారాజు యొక్క మరణానికి కూడా కారణమయ్యిందనమాట. చివరికి తన కొడుకైనటువంటి భరతుని చేతనే చీత్కరించబడింది. అంటే అన్నను కాదని నాకు పట్టాభిషేకం చేసి అన్నను అడవులకు పంపించినందుకు భరతునికి కూడా కైకేయి అంటే చాలా కోపము వచ్చిందనమాట. ఇక్కడ చూసారా, భరతునికి కూడా అన్ననే రాజుగా ఉండాలనే కోరికతోని అతను వనవాసం నుంచి తిరిగి వచ్చేంత వరకు కూడా అతను తన పాదాలని, పాదుకలు ఉంటాయి కదా, చెప్పులు ఉంటాయి కదా, వాటినే పెట్టి అతను రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. ఎవరు? భరతుడు కదా. మరి ఒకసారి చెప్పుకుందామా? కైకేయి దశరథుని ప్రియమైన భార్య, రామునికి పినతల్లి. కైకేయి దశరథుని ప్రియమైన భార్య, రామునికి పినతల్లి అన్నమాట. రాముడిని తన కుమారుడైనటువంటి భరతునితో సమానంగా ప్రేమించింది. అంతేకాదు, రాముణ్ణి పట్టాభిషేకం వార్త విని ఎంతో ఆనందించింది. కానీ దాసినటువంటి మందరం చెప్పుడు మాటలు విని ఆ దుర్బోధ వల్ల ఆమె మనసు అనేది మారిపోయిందనమాట. దర్శ దశరథునితో ఏం చేసింది? చాలా కఠినంగా ప్రవర్తించి తన కుమారుడైనటువంటి భరతునికే పట్టాభిషేకం చేయమని కోరింది. అంటే ఇక్కడ రెండు వరాలు కోరింది. ఒకటేమో భరతుణ్ణి పట్టాభిషేకంని పట్టాభిషిక్తుని చేయమనింది. రెండోది ఏం చెప్పింది? రాముడిని పద్నాలుగేళ్ళు వనవాసానికి పంపమని కోరిక కోరింది. రాముడికి ఏం చెప్పింది? తండ్రి ఆజ్ఞను వినిపించి అడవులకు పంపింది. రాముడు అడవులకు వెళ్ళేసరికి ఏమైంది? దశరథుడు మరణించడము జరిగింది. కాబట్టి కైకేయి దశరథ మహారాజు యొక్క మరణానికి కూడా కారణమయ్యిందని చెప్పవచ్చు. చివరికి తన కొడుకైనటువంటి భరతుని చేతనే చీత్కరింపబడింది. అలా కైకేయి సున్నితమైనటువంటి స్వభావం కలిగినప్పటికీ మందర యొక్క మాటలకు మాటలను విని కఠినశీలిగా మారి అనర్థాలకు కారణమయ్యింది. ఇక్కడ బాగా గమనించాలి చివరి పాయింట్. ఏం లేదు, మొదట కైకేయి అనే ఆమె, కైకేయి చాలా సున్నితమైనటువంటి స్వభావం కలిగిన ఆమె. కానీ చెప్పుడు మాటలు వినడం ద్వారా, మందర చెప్పిన మాటలు వినడం ద్వారా కఠినశీలిగా మారిపోయి ఆమె అనర్థాలకు కారణమయ్యింది. అర్థమైందా అండి కైకేయి గురించి?